ఈరోజు మనం మరో కొత్త అంశంతో మీ ముందుకు వచ్చాం. Uniform civil code. ఈ అంశం గత కొద్ది రోజుల నుంచి వార్తల్లోకి వస్తుంది. అసలు యూనిఫామ్ సివిల్ కోడ్, ఉమ్మడి పౌరస్మృతి అంటే ఏంటి, అది ఇప్పుడు వార్తల్లోకి ఎందుకు వచ్చింది అనే విషయాలు మనం కూలంకషంగా ఈరోజు చర్చిద్దాం. యూనిఫామ్ సివిల్ కోడ్ అనే అంశం గత సంవత్సరం ఉత్తరాఖండ్ రాష్ట్రం ఈ ఉమ్మడి పౌరస్మృతి రాష్ట్రంలో అమలు చేయాలని ఉద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. రంజన్ ప్రకాష్ దేశాయ్ ఆధ్వర్యంలో ఒక 5 సభ్యులు ఉన్న ఒక కమిటీ వేయడం జరిగింది. అయితే ఈ కమిటీ అనేది రిపోర్ట్ ఇచ్చింది, ఒక ముసాయిదా. ఈ ముసాయిదాలో ఏముంది, మరి దాన్ని అమలుపరుస్తారా? ఈ నెల 6వ తారీఖు నుంచి అసెంబ్లీలు జరగబోతున్నాయి ఆ రాష్ట్రంలో. మరి ఈ ముసాయిదా అనేది ఆమోదం పొందుతుందా లేదా అనే విషయాలు మనం పక్కన పెడితే, అసలు యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏంటిది అనే విషయాలు మనం ఒకసారి పరిశీలిద్దాం. సాధారణంగా భారతదేశంలో ఏ మతం వారైనా, హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా ఏదైనా ఒక నేరం చేసినట్లయితే వారికి పడే శిక్షలు అనేవి సమానంగా ఉంటాయి. ఇవి క్రిమినల్ లాస్. వీటిని బ్రిటిష్ వాళ్ళే మనకు రూపొందించడం జరిగింది. ఇండియన్ పీనల్ కోడ్ 1860 సంవత్సరంలో. అంటే ఈ క్రిమినల్ చట్టాల నుంచి ఎవరు కూడా మినహాయింపు ఉండదు. అన్ని మతాల వారికి, అన్ని వర్గాల వారికి ఒకే రకంగా ఉంటుంది. కానీ కొన్ని చట్టాలు ఉన్నాయి, వ్యక్తిగత చట్టాలు. ఏంటి మరి వ్యక్తిగత చట్టాలు అంటే, హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు ఇలా వేరు వేరు రకాలుగా మనకు చట్టాలు అనేవి పర్సనల్ లాస్లో ఉన్నాయి. అంటే హిందువులలో పెళ్లి తంతు ఒక రకంగాను, ముస్లింలలో ఒక రకంగాను, క్రిస్టియానిటీలో మరో రకంగాను చేయడం జరుగుతుంది. అది మనకందరికీ తెలిసిన విషయమే.
కేవలం పెళ్ళి మాత్రమే కాదు, పెళ్ళి, విడాకులు, దత్తత, ఆస్తి పంపకాలు ఈ కీలకమైనటువంటి అంశాలలో వివిధ మతాలలో వారి వారి గ్రంథాలకు అనుగుణంగా, హిందువులకైతే వేదాల ఆధారంగా, ముస్లింలకైతే ఖురాన్ ఆధారంగా, క్రిస్టియానిటీలో అయితే బైబిల్ ఆధారంగా వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు చట్టాలు అనేటువంటివి వ్యక్తిగత చట్టాలు రూపొందించుకోవడం జరిగింది. ఈ చట్టాలు అందరికీ ఒకే రకంగా లేవు అనే విషయం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇప్పుడు ఉమ్మడి పౌరస్మృతి వల్ల ఏం జరుగుతుంది? అసలు ఉమ్మడి పౌరస్మృతి అనే అంశం రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరచబడింది అంటే ఆర్టికల్ 44లో ఆదేశిక సూత్రాలు అనే అంశంలో మనకి దీన్ని పొందుపరచడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, ఆదేశిక సూత్రాలు అనేటువంటివి ప్రభుత్వాలు ప్రజల యొక్క సంక్షేమం దృష్ట్యా ఉంచుకొని అమలు చేయాల్సి ఉంటుంది. అంతేగాని ఈ ఆదేశిక సూత్రాలు అమలు చేయాలని కోర్టుకెళ్ళి న్యాయం అడిగేటువంటి పరిస్థితి అనేటువంటిది ఉండదు. ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు దాన్ని అమలు చేసేటువంటి అవకాశం అయితే ఉంది, కానీ ఫోర్స్ఫుల్గా అయితే అమలు చేయడానికి ఇది లేదు. మరి ఉత్తరాఖండ్ మాత్రమేనా ఉమ్మడి పౌరస్మృతిని తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా చెప్పవచ్చా అంటే కాదు అని చెప్పాలి. ఇప్పటికే మన దేశంలో స్వాతంత్రానికంటే ముందు గోవా రాష్ట్రంలో 1515 నుంచి 1961 వరకు పరిపాలించారు పోర్చుగీసు వాళ్ళు గోవాని. వారి టైంలోనే అక్కడ ఉమ్మడి పౌరస్మృతి అనేటువంటిది అమలులో రావడం జరుగుతుంది. అయితే క్రిమినల్ చట్టాలకు అందరికీ ఒకే రకంగా ఉన్నటువంటి చట్టాలు రూపొందించిన బ్రిటిష్ ప్రభుత్వం మరి పర్సనల్ లాస్కి ఎందుకు చేయలేకపోయింది అంటే అక్కడ వారి యొక్క కొన్ని కుతంత్రాలు దాగి ఉన్నాయని చెప్పవచ్చు. అంటే భారతదేశం లాంటి పెద్ద దేశంలో హిందువులు, ముస్లింలు, క్రిస్తులు, అదేవిధంగా ఇతర పార్సీలు, సిక్కులు, రకరకాల వివిధ విభిన్నమైనటువంటి మతాలు ఉన్నటువంటి ఈ దేశంలో వాళ్ళలో వాళ్ళకి తగవులు ఉండాలి ఎప్పటికైనా అనే దురుద్దేశంతోనే వీళ్ళు ఉమ్మడి పౌరస్మృతిని తీసుకురాలేదని మనం గ్రహించుకోవచ్చు. అయితే ఏ మతంలోనైనా సరే ఇక్కడ అన్యాయం జరుగుతున్నది మహిళలకి అనే విషయం మనం గమనించాలి. అంటే విడాకులు తీసుకున్నటువంటి మహిళలకు ఎలాంటి రక్షణలు ఉన్నాయి? ముస్లింలలో ఎలాంటి రక్షణ ఉంది మహిళలకి? వాళ్ళకి విడాకుల తర్వాత భరణం అందుతుందా? అదేవిధంగా హిందువులలో బహుభార్యత్వం అనేటువంటి విషయాన్ని మనకు నిషేధం ఇక్కడ. అదే ముస్లింలలోకి వచ్చినట్లయితే అలాంటి అంశాలే మనకు కనిపించవు. అంటే విభిన్న రకాలుగా విభిన్న మతాలలో విభిన్న సాంప్రదాయాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఉమ్మడి పౌరస్మృతి అనేటువంటి తీసుకురావడం అనేది సాధ్యం అవుతుందా అనే అంశాలు కూడా చాలామంది మేధావులు కూడా చర్చించడం జరిగింది. దీనికి అమలు చేయడానికి చాలా ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క మతంలో ఒక్కొక్క రకమైన సాంప్రదాయాలు, విభిన్నమైనటువంటి పద్ధతులు ఉన్నటువంటి ఈ టైంలో దీంతో పాటు మనం నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్య రాష్ట్రాలు తీసుకున్నట్లయితే అక్కడ ఉండే తెగల వాళ్ళకు ఒక రకమైనటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో ఈ ఉమ్మడి పౌరస్మృతి అనేటువంటిది అమలు సాధ్యమా అనేటువంటి విషయాలైతే మనం సాధ్యమా అసాధ్యమా అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. 2018లోనే లా కమిషన్ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏంటంటే ఉమ్మడి పౌరస్మృతిని అంత ఆదరాబాదరగా అమలు చేయాల్సిన అవసరమైతే లేదు, దశల వారీగా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చు అని చెప్పింది. అయితే అందరికీ సమానమని కాకుండా అందరికీ న్యాయం జరిగేలా మనం దీన్ని తీసుకురావాలని నొక్కి వక్కాణించడం జరిగింది లా కమిషన్. సాధారణంగానే అన్ని మతాలలో మత ఛాందసవాదులు ఉంటారు. వాళ్ళ మతంలో ఉన్నటువంటి విషయాలు పంతం నెగ్గించుకోవాలని చూస్తుంటారు. మరి ఇలాంటి సందర్భాలలో ఈ ఉమ్మడి పౌరస్మృతి అనేది ఎంతవరకు సక్సెస్ అవుతుందని మనం చూడాల్సిందే. ఏది ఏమైనా ఏ మతంలోనైతే మానవ హక్కులు హరించబడతాయో, మానవ హక్కులకు విరుద్ధంగా ఉండే మతంలో మాత్రం ఖచ్చితంగా ఇలాంటి మార్పులు అనేవి అవసరము. అప్పుడే చైతన్యవంతమైనటువంటి సమాజం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఉత్తరాఖండ్ తీసుకొచ్చినటువంటి ఈ ఉమ్మడి పౌరస్మృతిని మనం అందరం స్వాగతించాల్సిందే. ఎక్కడైతే హక్కులు హరించబడతాయో వాళ్ళందరికీ హక్కులు కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. ఈ ముసాయిదాలో పొందుపరచబడినటువంటి కొన్ని అంశాలు మనం ఇక్కడ పరిశీలిద్దాం. మహిళలకు పురుషులకు సమానమైనటువంటి వారసత్వ హక్కులు, వివాహాల రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకవేళ చేసుకున్నట్టయితే వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం నుంచి సౌకర్యాలు లభించవు. ఈ పెళ్లిళ్ళ నమోదుకు కూడా గ్రామ స్థాయిలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అమ్మాయిలకు వివాహ యోగ్య వయసు పెంపు, దీనివల్ల పెళ్లికి ముందే వారు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకోగలుగుతారు. అంటే విద్యాపరంగా విద్యావంతులైనటువంటి మహిళలు తమ సొంత కాళ్ళ మీద నిలబడేటువంటి అవకాశం ఉంటుంది అనేది దీన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. దత్తత హక్కులు కూడా ప్రతి ఒక్కరికి ఉంటాయి. ముస్లిం మహిళలకు ఇవి లభిస్తాయి. దత్తత ప్రక్రియను సరళీకరిస్తారు. హలాలు, ఇద్దత్ పద్ధతులపై నిషేధము చేయనున్నారు. సహజీవనం సాగిస్తున్న వారు ఆ మేరకు డిక్లరేషన్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ముసాయిదా ప్రతిలో జనాభా నియంత్రణ అనే అంశాన్ని అయితే చేర్చలేదు. అన్ని వర్గాల వారు కోర్టుల ద్వారానే విడాకులు పొందాల్సి ఉంటుంది. తల్లిదండ్రుల మధ్య వివాదం నడుస్తుంటే వారి సంతానాన్ని అమ్మమ్మ లేదా నానమ్మ, తాతయ్యలకు అప్పగించాలి. కుటుంబంలో సంపాదించే వ్యక్తి మరణిస్తే అతడి భార్యకు అందే పరిహారంలో మృతుడి తల్లిదండ్రులకు వాటా ఉంటుంది. ఒకవేళ భార్య పునర్వివాహం చేసుకున్న మొదటి భర్త మరణం కారణంగా అందే పరిహారాన్ని అతడి పేరెంట్స్తో పంచుకోవాల్సిందే. భార్య చనిపోయిన సందర్భంలో ఆమె తల్లిదండ్రుల బాగోగులను చూసుకోవడానికి ఎవరూ లేకపోతే భర్తే ఆ బాధ్యతను తీసుకోవాల్సి కూడా ఉంటుంది. ఉత్తరాఖండ్లో జనాభాలో 3%గా ఉన్న ఎస్టీలను ఈ ఉమ్మడి పౌరస్మృతి పరిధి నుంచి మినహాయించారు. మరి ఈ నెల 6 నుంచి జరిగే ఉత్తరాఖండ్ అసెంబ్లీ సమావేశాల్లో ఈ ముసాయిదా పైన చర్చ జరిగి ఇది ఆమోదం పొందుతుందా లేదా అనే విషయాలు మనం వేచి చూడాల్సిందే. మరో కొత్త అంశంతో మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి తెలిసేలా షేర్ చేయండి. Thank you friends.